అనంతపురంలో రాష్ట్ర బ్రాహ్మణ సంఘ నాయకులుగా నేను, నా పేరు జ్వాలాపురం శ్రీకాంత్, అదేవిధంగా పేరి కామేశ్వరరావు గారు బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్, అదేవిధంగా బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ మంగళపల్లి అంజిబాబు గారు, బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ ప్రసాద్ గారు, మరియు బ్రాహ్మణ సంఘ నాయకులు శేషగిరి గారు, మరి రామసుబ్రహ్మణ్యం గారు, మన బలరాం గారు, జిల్లాలోని బ్రాహ్మణ సంఘ నాయకులంతా కలిసి ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం అనంతపురంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. రాష్ట్రంలో బ్రాహ్మణులు తెలుగుదేశం పార్టీతో అణగదొక్కబడ్డారు దాదాపు నలభై ఏళ్ళుగా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత బ్రాహ్మణులకు ప్రాధాన్యత ఇచ్చారు అనే అంశాలను పార్టీ రాష్ట్ర కార్యాలయము ఆదేశాలతో నిన్నటి రోజు నుంచి కర్నూలు జిల్లా నుంచి మా యొక్క యాత్ర ప్రారంభం కావడం జరిగింది. కర్నూలు జిల్లాలో నిన్న చేశాము. ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఒకరోజు మధ్యలో కాన్స్టిట్యున్సీలు కవర్ చేసుకుంటూ అప్ టు శ్రీకాకుళం వరకు మా బ్రాహ్మణుల సామాజిక వర్గాన్ని అందరినీ మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మనము అండదండలుగా ఉండాలి, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మరీ మళ్ళీ చేసుకోవాలని మా బ్రాహ్మణ సామాజిక వర్గం అంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నారని తెలియజేయడానికి వారందరితో సహాయ సహకారాలతో శ్రీకాకుళం వరకు తొమ్మిదో తారీఖు వరకు ఈ యాత్ర ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నలభై ఏళ్ళని పార్టీ స్థాపించిన తర్వాత బ్రాహ్మణులకు అది చేసినాం ఇది చేసినామని చెప్పుకుంటూ వచ్చి ఇంతవరకు కూడా ఏమీ చేయలేదు. నలభై ఏళ్ళుగా రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా బ్రాహ్మణులను ఉక్కు పాదం మోపినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఎందుకంటే రాజకీయంగా ఒక్క సీటు ఇంతవరకు ఇవ్వలేదు, ఆర్థికంగా కూడా మమ్మల్ని అందరినీ దెబ్బతీశారు. అర్చకులనైతేనేమి, పురోహితులనైతేనేమి, ప్రతి ఒక్కరిని కూడా నలభై ఏళ్ళుగా ఒక్క కౌన్సిలర్ సీటు కూడా ఎక్కడ రాష్ట్రంలో ఇచ్చిన దాఖలాలే లేవు. అదేవిధంగా అర్చకులకైతేనేమి వంశపారంపర్య హక్కులు తీసేసింది. అర్చకులకు వంశపారంపర్యం తీసేయడమే కాకుండా కరణీకాలను తీసేశారు. తెలుగుదేశం పార్టీ వస్తూనే వెంటనే కరణాలను తీసేశారు. ఈ కరణాలను తీసేసిన వెంటనే రాష్ట్రంలో దాదాపు ఇరవై ఎనిమిది మంది కరణాలు గుండెపోటుతో ఆత్మహత్యలతో మరణించారు అన్న విషయాన్ని రాష్ట్ర బ్రాహ్మణులంతా కూడా గుర్తు చేసుకోవాలి. అదేవిధంగా వయోపరిమితి తగ్గించారు. ఉద్యోగం ప్రభుత్వం వస్తూనే, వారి ప్రభుత్వం వచ్చిన వెంటనే వయోపరిమితిని మన ఉద్యోగస్తులకు వయోపరిమితిని తగ్గించారు. అప్పుడు కూడా బ్రాహ్మణులు దాదాపు పది పద్దెనిమిది మంది గుండెపోటుతోనో ఆత్మహత్యలతోనో మరణించారు. ఎందుకంటే పిల్లల చదువులు కంప్లీట్ కాక, మన కూతుర్లకు పెళ్ళిళ్ళు చేయలేక, ఎట్లా మనం చేయాలనే ఉద్దేశంతో చాలామంది అప్పుడు కూడా ఆత్మ ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది. ఇట్లా మా బ్రాహ్మణులను పొట్టన పెట్టుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు అయితేనేమి బ్రాహ్మణులకు చాలా విధాలుగా సీట్లు ఇచ్చి మాకందరికీ మంత్రులు కూడా వారి యొక్క హయాంలో మంత్రులు కూడా ఉండడం జరిగింది. రాజకీయంగా ప్రాధాన్యత ఇచ్చారు రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా దాదాపు రాష్ట్రంలో పదహారు వేల దేవాలయాలకు ధూప దీప నైవేద్యాలకు ఇచ్చిన రాజశేఖర రెడ్డి గారి ద్వారా పదహారు వేల కుటుంబాలు బాగుపడ్డాయి ఆ కాలంలో. ఇట్లా వంశపారంపర్య హక్కులు ఇచ్చారు అప్పుడు కూడా. మరి దేవాదాయ శాఖలో ఉన్నటువంటి అప్పుడు ఎండోమెంట్ శాఖను, దేవాదాయ శాఖను బాగా బ్రాహ్మణులు ఎక్కువ దేవాదాయ శాఖలో ఉంటారు. మంచి విజ్ఞ విజ్ఞతమైన మంచి పథకాలు తీసుకొని వచ్చారు దేవాదాయ శాఖలో. అప్పుడు కూడా బ్రాహ్మణులు రాజశేఖర రెడ్డి గారి హయాంలో బాగా హ్యాపీగా ఉన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దాదాపు రాష్ట్రంలో అర్చకులకు, బ్రాహ్మణులకు రాజకీయంగా ప్రాధాన్యత ఇచ్చారు. రాజకీయంగా పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా బ్రాహ్మణులకు సీట్లు ఇస్తూనే వచ్చారు. పంతొమ్మిదిలో నాలుగు సీట్లు ఇచ్చారు, అందరూ గెలిచారు. ఇద్దరు ఓడిపోయినప్పటికీ వారికి విశాఖ అర్బన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా ఇద్దరికీ కూడా రెండు రెండు ఏళ్ళు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో ఇంతవరకు ఎప్పుడూ లేనట్టు విధంగా పద్దెనిమిది మంది కౌన్సిలర్లు, కార్పొరేటర్లు ఈరోజు రాజకీయంగా మేము ముందుకు ఎదుగుదాము అని వస్తే పార్టీ హక్కున చేర్చుకున్నటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. దాదాపు రాష్ట్రంలో డైరెక్టర్లు, వివిధ హస్తకళల డైరెక్టర్ అయితేనేమి, అదేవిధంగా పోలీస్ వెల్ఫేర్ కార్పొరేషన్ డైరెక్టర్ అయితేనేమి, ఇటువంటి కార్పొరేషన్లో కూడా దాదాపు ఐదు మంది డైరెక్టర్లు ఉన్నారు. అదేవిధంగా దాదాపు ప్రభుత్వ సలహాదారులుగా దాదాపు ఐదు మంది ఆరు మంది ప్రభుత్వ సలహాదారులుగా నాతో పాటు నేను కూడా ప్రభుత్వ సలహాదారుడు, నాకు ఎండోమెంట్స్ శాఖ ఇవ్వడం జరిగింది. ఇటువంటి రాజకీయంగా మాకు అభివృద్ధి చేస్తూ మా యొక్క అన్ని సామాజిక వర్గాలతో కూడా మా సామాజిక వర్గాన్ని కూడా ముందుకు తీసుకున్నది ఎవరన్నా అంటే ఒక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే అని అందరికీ కూడా తెలుసుకోవాలి. అదేవిధంగా అర్చకులకు వంశపారంపర హక్కులు ఇచ్చారు, జీవో నంబర్ సెవెంటీ సిక్స్ ఇచ్చారు. మన జీ మన అర్చకునికి వయోపరిమితి లేకుండా, రిటైర్మెంట్ లేకుండా మనకు అవకాశాలు కల్పించారు. దేవాలయాల్లో ఒక మెంబర్గా కూడా అర్చకుని వేసుకుంటూ వస్తారు. అదేవిధంగా జీతాలు పెంపు, చిన్న చిన్న దేవాలయాల్లో ఐదు వేలు ఇచ్చే దేవాలయాల్లో పదివేలు, పదివేలు ఇచ్చే దేవాలయాల్లో దేవాలయాల్లో పదహైదు వేలు, పదహైదు వేలు ఇస్తున్నటువంటి దేవాలయాల్లో ఇరవై వేలు కూడా అర్చకునికి జీతాలు మన పెంచారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా బ్రాహ్మణకు యాభై పర్సెంట్ అర్చకునికి ఇంతకుముందు యాభై పర్సెంట్ రీఎంబర్స్మెంట్ ఉంటే హెల్త్ రీఎంబర్స్మెంట్ హండ్రెడ్ పర్సెంట్ చేశారు. ఇటువంటి కార్యక్రమాలు చాలా విధానాలుగా బ్రాహ్మణులను చేర్చుకున్నారు. అనంతపురం జిల్లా బ్రాహ్మణులు కానీ, రాష్ట్రంలో బ్రాహ్మణులు కానీ మనము తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రభుత్వంలో అందరూ అన్యాయం అయిపోయినాం, అనగదొక్కబడ్డాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మనం ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా మనమంతా ముందుకెళ్తున్నామనే అంశాలను గమనించి అన్ని జిల్లాలలో, అనంతపురం జిల్లాలో ఇక్కడ అనంత వెంకటరామరెడ్డి గారు సౌమ్యులు, ఆయన మనకు బ్రాహ్మణులు పోతూనే ప్రతి ఒక్క రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా బ్రాహ్మణులు అంటే గౌరవం ఇస్తారు. అటువంటి వెంకటరామరెడ్డి గారికి మనం ఇక్కడ అందరూ కూడా ఓటు వేయాలి, అందరూ వేయించాలి. అదేవిధంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కావాలంటే మనం వీళ్ళందరినీ కూడా గెలిపించుకోవాలి. Why not one seventy five అన్న ముఖ్యమంత్రి గారి నినాదాన్ని మనందరము దానికి అంతా కూడా కట్టుబాటుగా ఉండి మనందరము పార్టీ వైపు నడిచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అందరూ కూడా వేయాలని చెప్పి ఈ తెలుగుదేశము, BJP, ఈ గ్లాస్ పార్టీ కూటములంతా కూడా ఈసారి భూస్థాపితం అయిపోతాయి. ఎందుకంటే ఇప్పుడే పదకొండున్నర గంటలకు మేనిఫెస్టో విడుదలవుతుంది. ఆ మేనిఫెస్టో విడుదల అయితేనే ఇంకా పార్టీలంతా ఇంట్లో నిద్రపోవాల్సిందే తప్ప వాళ్ళు ఏం తిరగడ ఉండదు. ఎందుకంటే పోయినసారి మాదిరి కాకుండా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు మరిన్ని అన్ని సామాజిక వర్గాలకి నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు, నా ఓసీలు అనుకుంటా మనం వాళ్ళందరినీ కూడా హక్కున చేర్చుకున్నటువంటి మన జగన్మోహన్ రెడ్డి గారి వైపు నడవాలి. CHANDRABABU గారు కానీ, ఈ PAWAN KALYAN గారు కానీ ఏం మనకు చేసేది ఏం లేదు. CHANDRABABU మాట ఎవరు నమ్మరు కూడా, PAWAN KALYAN మాట ఎవరు నమ్మరు. CHANDRABABU ఎలా ఉంటారంటే, CHANDRABABU సముద్రాన్ని చూస్తూ అలలు తగ్గాక స్నానం చేద్దాం అనుకుంటా అంటాడు CHANDRABABU. PAWAN KALYAN బాధ్యతలు తీరాక జ్ఞానాన్ని సంపాదించుకుందాం అనుకుంటా ఉంటాడు. అతను ఎప్పుడు స్నానం చేయలేడు, ఇతనికి ఎప్పుడు జ్ఞానం రాదు. ఇటువంటి వాళ్ళు మనకు ముఖ్యమంత్రికి అవసరమా అనేది బ్రాహ్మణ సామాజిక వర్గాలు కానీ అన్ని సామాజిక వర్గాలు కానీ గమనించి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ మనం చేసుకోవాలి. Why not one seventy ఫైవ్లో మన అందరూ కూడా భాగస్వాములు కావాలి. మిగతా అందరూ కూడా ఏ సామాజిక వర్గానికి న్యాయం చెయ్యరు అనే విధంగా మనందరము కూడా ఒక స్లోగన్ తీసుకుంటూ, బ్రాహ్మణులు అంటే సామాజిక వర్గాల్లో వాళ్ళు దేవాలయాల్లో ఉన్న బ్రాహ్మణులు అర్చకులు కానీ ఒక్క బ్రాహ్మణుడు నూరు మందిని నూట యాభై మందిని మోటివేట్ చేసే శక్తి ఉంటుంది. ఎందుకంటే బ్రాహ్మణుల మాట అందరూ కొంచెం వింటారు కాబట్టి కాబట్టి బ్రాహ్మణులందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి వేయించి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని, ఇక్కడ అనంత వెంకటరామరెడ్డి గారిని గెలిపించుకోవాలని చెప్పి సహృదయంగా అందరినీ కోరుతున్నాను.
గారు చైర్మన్ గారు చెప్పారు. నేను చెప్పేది ఏంటంటే అందరికీ కూడా, మా బ్రాహ్మణులతో పాటు మీకు కూడా, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు బ్యాంకు పాస్బుక్లు చెక్ చేసుకుంటే ఎవరి ప్రభుత్వం వల్ల లబ్ధి పొందిందో వాళ్ళకే తెలుస్తుందండి, వాళ్ళకే ఓటేయమంటున్నాను. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు CHANDRABABU నాయుడు గారు గవర్నమెంట్లో, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మన జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ప్రతి సామాజిక వర్గానికి ఆయన మేనిఫెస్టోలో పెట్టింది అర్హులైన లబ్ధిదారులందరికీ కూడా ఆయన అర్హత ఉన్న ప్రామాణికంగా తీసుకుని అందరికీ కూడా లబ్ధి పొందారు. ఎస్సీ, బీసీ, మైనారిటీ వాళ్ళతో పాటు ఓసీలు కూడా, ముఖ్యంగా మా సామాజిక వర్గం కూడా లబ్ధి పొందింది. కనుక మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ఇరవై ఇరవై నాలుగు కాదు, లైఫ్ లాంగ్ ముఖ్యమంత్రిగా ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజానికం అంతా కూడా ఆశీర్వదించాలని కోరుకుంటూ అనంతపురం జిల్లాలో మొత్తం అన్ని సీట్లు జగన్మోహన్ రెడ్డికి బహుమతిగా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. Thank you.